ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది 2024 నుండి 2025 వరకు గల రాశి ఫలాలు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనక చూసినట్లయితే తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 12, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉంది. తులారాశిలో జన్మించిన వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మే 1 వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత వ్యాపార పరంగా సామాన్య ఫలితం ఉంటుంది. మే 1 వరకు గురువు గోచారం 7వ ఇంటిలో ఉండడం వల్ల వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం వల్ల వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి 3వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వల్ల మిత్రులు లేదా పరిచయస్తుల సహకారంతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తవడానికి వీరికి సమయం అవసరమవుతుంది. ఈ సమయంలో రాహువు గోచారం 6వ ఇంటిలో ఉండడం వల్ల బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు కానీ, వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునేవారు కానీ మే 1 లోపు ఈ పనిని చేయడం మంచిది. ఆ తర్వాత సమయంలో పెట్టుబడులకి అనుకూలంగా ఉండదు. మే 1 వరకు గురువు మరియు రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. దాని కారణంగా వ్యాపార పరంగా ఉన్న సమస్యలు తొలగిపోయి మే 1 నుంచి గురువు గోచారం 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ లేదా మీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ ఈ సమస్యలు వస్తాయి. దాని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్నంత స్థాయిలో లాభాలు రాకపోవడం జరుగుతుంది. ఈ సమయంలో 7వ ఇంటిపై శని దృష్టి కారణంగా మీరు స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందుల్ని ఎదుర్కోవడం కానీ లేదా ఆర్థిక నష్టాల్ని ఎదుర్కోవడం కానీ జరుగుతుంది. 6వ ఇంట్లో రాహు గోచారం కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొనే అవకాశాలు లభించడం వల్ల మీరు ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్లగలుగుతారు. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా వ్యాపార ప్రారంభాలు చేయడం అంతగా అనుకూలించదు. మిమ్మల్ని ప్రలోభపెట్టి తమ పనులు చేసుకునేలా కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారంలో ఆర్థికపరమైన పెట్టుబడుల విషయంలో ఇటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంటుంది. తొందరపడి నిర్ణయం తీసుకోవడం వల్ల తర్వాత నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ తప్పనిసరిగా పరిస్థితుల్లో ఇటువంటి ఒప్పందాలు చేయాల్సి వచ్చినప్పుడు నిపుణుల లేదా శ్రేయోభిలాషుల సలహా తీసుకుని ముందుకు వెళ్లడం మంచిది. అలాగే ఈ సంవత్సరం కేతు గోచారం 12వ ఇంటిలో ఉంటుంది కాబట్టి మీరు నష్టం కలిగించే వాటిపై ఎక్కువ దృష్టి పెడతారు. ముఖ్యంగా మీ ఆలోచనలపై, ఆచరణపై ఎదుటివారి ప్రమేయం ఎక్కువగా ఉండడం వల్ల మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతారు. వీలైనంత వరకు 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. 2024 కోసం తులారాశి అంచనాల ప్రకారం శని గ్రహం 5వ ఇంటిని ఆక్రమిస్తుంది మరియు శని ఒక అదృష్ట గ్రహం మరియు 5వ ఇంటిలో దాని స్థానం మీ ఉద్యోగానికి సంబంధించి విజయకథల్ని సృష్టించేలా చేస్తుంది. 5వ ఇంట్లో శని యొక్క అనుకూలమైన స్థానం కారణంగా మీరు మీ కెరీర్కి సంబంధించిన కొత్త ఉద్యోగ అవకాశాల్ని పొందేందుకు సిద్ధంగా ఉండవచ్చు మరియు అలాంటి అవకాశాలు మీ లక్ష్యాల్ని నెరవేర్చగలవు. వార్షిక తులారాశి ఫలాలు 2024 ప్రకారం మీరు మీ ఉద్యోగంలో బాగా మెరుస్తూ ఇతరులకి ఆదర్శంగా నిలిచే స్థితిలో ఉండవచ్చు. మీరు అప్గ్రేడ్ చేయడానికి మరియు విజయాన్ని అందుకోవడానికి మీకు మార్గనిర్దేశం చేసే ప్రమోషన్లని పొందడం ద్వారా మీరు తదుపరి స్థాయికి చేరుకోవచ్చు. ఏప్రిల్ 2024 వరకు సంవత్సరం మొదటి అర్ధభాగంలో మీ ఆర్థిక పురోగతి అనుకూలంగా ఉండవచ్చు, ఎందుకంటే బృహస్పతి 7వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు చంద్రుని రాశి చూస్తుంది. 5వ ఇంటి అధిపతిగా శని 5వ ఇంట్లో అనుకూలంగా ఉంచబడుతుంది మరియు ఇది మీకు అదృష్ట గ్రహం మరియు మీకోసం డబ్బు ప్రవాహాన్ని సమర్థించవచ్చు. మీరు క్రమంగా డబ్బు సంపాదించవచ్చు, కానీ అదే సమయంలో మంచి డబ్బు సంపాదించడం మీకు సులభంగా సాధ్యమవుతుంది.
ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం కార్యాలయంలో మీ కోరికల ప్రకారం మీరు కొన్ని సానుకూల మార్పుల్ని గమనించవచ్చు. మీ ప్రణాళికలు మరియు వ్యూహాల కారణంగా మీరు ఇతరుల నుండి ప్రశంసలు పొందే అవకాశాలు ఉన్నాయి. వారం ప్రారంభం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. బుధ గురువారాలు శుభదినాలుగా ఉంటాయి. అయితే మీరు ఈ వారం డేటింగ్ కి వెళ్తున్నట్లయితే అబద్ధాలు చెప్పడం మానుకోండి. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ వారం మీకు చాలా నేర్పుతుంది. దినచర్యలో అజాగ్రత్త కారణంగా మీరు నష్టపోవచ్చు. మీ అనవసర ఖర్చుల్ని నియంత్రించుకోండి. ఎదుటి వారి కోపాన్ని సొంత వారిపైన రుద్దడం సరికాదు. వ్యాపారంలో పెద్ద ఒప్పందాలు ఉంటాయి. మీరు ఇంటర్వ్యూకి హాజరవుతున్నట్లయితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. డబ్బుని సద్వినియోగం చేసుకుంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాల్ని కొనసాగించండి. అధికారులు పదోన్నతులు పొందే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో మీ హక్కులు పెరుగుతాయి. ఇతరుల సమస్యల్ని పరిష్కరించడంలో మీరు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీరు తయారీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు.
ఉన్నప్పటికీ మిగిలిన 8 నెలలు అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల గత సంవత్సర కాలంగా ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. మే 1 వరకు గురువు గోచారం 8వ ఇంట్లో ఉండడం మరియు 8వ ఇంటిపై మరియు 12వ ఇంటిపై శని దృష్టి ఉండడం వల్ల ఈ సమయంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. గతంలో పొదుపు చేసిన డబ్బులు కూడా ఈ సమయంలో ఖర్చు పెట్టాల్సిన సందర్భాలు ఉంటాయి. కుటుంబ అవసరాల నిమిత్తం, కుటుంబ సభ్యుల ఆరోగ్య సంబంధ కారణాల వల్ల మరియు విలాసాల కారణంగా ఈ డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం ప్రారంభమవుతుంది. ఖర్చులు తగ్గడం మరియు ఆదాయం పెరగడంతో ఆర్థికంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా వృత్తి ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ ఆదాయం పెరగడంతో తిరిగి పొదుపు చేయడం సాధ్యమవుతుంది. ఈ సమయంలో స్థిరాస్తుల ద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల అమ్మకాల కారణంగా లేదా వాటిని అద్దెకి ఇవ్వడం కారణంగా కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. సంవత్సరం అంతా శని గోచారం వల్ల 6వ ఇంట్లో ఉండడం వల్ల మొదటి 4 నెలలు గురు గోచారం అనుకూలంగా లేని సమయంలో శని కారణంగా కూడా ఖర్చులు పెరిగినప్పటికీ ఆ తర్వాత గురు గోచారం అనుకూలంగా మారడంతో శని ఇచ్చే శుభ ఫలితాల ప్రభావం కూడా కనిపిస్తుంది.
ఏప్రిల్ 2024 తర్వాత చంద్రునికి సంబంధించి 8వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చు. ఏప్రిల్ 2024కి ముందు బృహస్పతి 7వ ఇంట్లో ఉంటాడు మరియు మీకు చదువుల కోసం మరియు తదుపరి విషయాలకి అనుకూలంగా ఉంటాడు. అధునాతన అధ్యయనాలు మే 1, 2024 తర్వాత చంద్రునికి సంబంధించి బృహస్పతి 8వ ఇంట్లో ఉంటాడు కాబట్టి తులారాశి స్థానికుల కుటుంబ జీవితం అంతగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని కుటుంబ జీవిత అంచనాలు వెల్లడిస్తున్నాయి. మే 2024 ముందు బృహస్పతి 7వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు కుటుంబంలో ఆనందం మరియు కుటుంబ సభ్యుల మధ్య అవగాహన కోసం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కుటుంబంలో శుభకార్యాల్ని చూసేందుకు రవాణా కూడా అనుకూలంగా ఉండవచ్చు. ఏప్రిల్ 2024 తర్వాత బృహస్పతి 8వ ఇంట్లో ఉండడం వల్ల ప్రేమ మరియు వివాహం అంతా బాగా ఉండకపోవచ్చు. 12వ ఇంట్లో ఉన్న కేతువు ప్రేమ మరియు వివాహంలో చీలికలు సృష్టించవచ్చు మరియు వివాహం వైవాహిక జీవితంలో సంతృప్తి లేకపోవడం. మీరు ప్రేమలో ఉన్నట్లయితే మీరు ప్రేమకు సంబంధించి ఆనందాన్ని చూసే స్థితిలో ఉండవచ్చు మరియు దాన్ని విజయవంతం చేయవచ్చు. మే 2024కి ముందు మంచి ఆరోగ్యంతో ఉండవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే చంద్రునికి సంబంధించి బృహస్పతి 7వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు దీని కారణంగా చంద్రుని రాశిని చూడడం వల్ల మీరు అధిక విశ్వాసంతో ఉండవచ్చు. శక్తి స్థాయి చంద్రుని గుర్తుకు సంబంధించి బృహస్పతి 7వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు ఇది మీ ఆరోగ్యాన్ని మంచి స్థితిలో ఉంచడానికి మీ శక్తిని మరియు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 6వ ఇంట్లో ఉండడం వల్ల సమస్యలు వచ్చినప్పటికీ మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. అయితే కొన్నిసార్లు 12వ ఇంటిలో కేతు గోచారం కారణంగా మీకు అందరూ దూరం అవుతున్నారనే భావన కలిగి ఉంటారు. దాని కారణంగా కుటుంబ సభ్యుల గురించి అతి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఇలాంటి సందర్భాల్లో మీ మనసులో వచ్చే ఆలోచనలకి ప్రాధాన్యతనివ్వకుండా మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వడం మంచిది. దాని కారణంగా కేతువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. ఇక తులారాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి రోజు దుర్గా చాలీసా పఠించండి. మంగళవారం నాడు కేతువుకి యాగహవనం చేయండి. ఓం రాహువే నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించండి. ఓం కేతువే నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.